బీసీ నేత మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ పదవి చేపట్టడం చాలా సంతోషంగా ఉందన్నారు దానం నాగేందర్. కాంగ్రెస్ కార్యకర్తలకి ఇది స్ఫూర్తినిచ్చే నిర్ణయం అన్నారు. ఇది తెలంగాణలో బీసీలకు దక్కిన గౌరవం అన్నారు. బీసీలంతా ఏకతాటిపైకొచ్చి మహేష్ గౌడ్ నాయకత్వాన్ని సమర్థించాలన్నారు. కులగణనను దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ అధిష్టానం ఈ నిర్ణయం తీసుకుందని చెప్పారు. కష్టపడ్డ కార్యకర్తలకి పార్టీలో గుర్తింపు ఉంటుందనేది ఈ పరిణామంతోనే అర్థం చేసుకోవచ్చు అంటున్నారు దానం నాగేందర్.
కార్యకర్తలకు ఇదొక స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి నిర్ణయం. ప్రధానంగా ఎన్ఎస్యుఐ నుండి, యూత్ కాంగ్రెస్ నుండి ఈరోజు పీసీ స్థాయికి రావడం, మరి ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి ఒక నాయకుడిని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారు, కేసీ వేణుగోపాల్ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రధానంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దీపాదాస్ మున్షి గారు,
ఇంట్లోనే మష్రూమ్ ఫార్మింగ్ చేస్తూ ఎనిమిది లక్షలు సంపాదిస్తున్నారు మహేష్ గారు. ఈ మహేష్ గారి నుంచి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మా ఇన్ఛార్జ్ మాధవ్ గారు, వీళ్ళందరూ కూడా వారి ప్రోద్బలంతో, వారి ఆశీర్వాదంతో ఒక బీసీ నాయకుడికి ఈరోజు ఇంత పెద్ద పదవి రావడం, తెలంగాణలో బీసీలకు ప్రధానంగా రాహుల్ గాంధీ గారి ఎజెండా కూడా అదే, ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలంతా కూడా ఐక్యంగా ఉండాలని, కులగణన జరగాలనేది రాహుల్ గాంధీ గారి ఎజెండా. కాబట్టి అందులో భాగంగా ఇది ఒక దేశానికే ఒక సంకేతం. మొట్టమొదటిసారిగా ఎన్నో సందర్భ తర్వాత, అంటే దశాబ్ద తర్వాత, రెండు దశాబ్దాల తర్వాత మళ్ళీ పీసీసీ అధ్యక్షుడు ఒక బీసీకి రావడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. బీసీలందరూ కూడా ఏకతాటి పైకొచ్చి మహేష్ గౌడ్ నాయకుడిని, మహేష్ గౌడ్ గారి యొక్క నాయకత్వాన్ని బలపరిచి రాబోయే రోజుల్లో పార్టీ యొక్క బలోపేతానికి, పార్టీని ఇంకా బలపరచడానికి అందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తాం. Thank you.